సీఎం చంద్రబాబు నాయుడు పాలనలో ప్రతి ఇంటా సంతోషం వెల్లి విరుస్తోందని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి ప్రశాంత్ రెడ్డి అన్నారు. శనివారం ఇందుకూరుపేట మండలం సోమరాజుపల్లి గ్రామంలో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విపిఆర్ అమృతధార వాటర్ ప్లాంట్, అలాగే 78 లక్షలతో చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాల్లో వారు పాల్గొన్నారు. గ్రామానికి చేరుకున్న విపిఆర్ దంపతులకు టీడీపీ నాయకులు దేవిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం వాటర్ ప్లాంట్ ను, స్వచ్ఛ సర్వేక్షణ్ మొబైల్ వ్యాన్ ను అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ తాము రాజకీయాల్లోకి వచ్చింది సేవ చేయడానికేనన్నారు. ప్రతి ఒక్కరి ముఖాల్లో సంతోషం కనిపిస్తుందని చెప్పారు. జిల్లాలో 190 వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేశామని, అన్ని ప్లాంట్ల నిర్వహణ కూడా విపిఆర్ ఫౌండేషన్ చూస్తోందన్నారు. త్వరలోనే కోవూరులో కూడా ఈ సేవలు ప్రారంభిస్తామని చెప్పారు. ప్రతి గ్రామానికి విపిఆర్ నేత్ర బస్సు వస్తుందని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ సోమరాజుపల్లి గ్రామస్తుల కోసం ఏదైనా చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నట్లు చెప్పారు. గ్రామంలో ఈ రోజు 32 లక్షలతో పంచాయతీ భవనం, 32 లక్షల రూపాయలతో విలేజ్ హెల్త్ క్లినిక్ ఏర్పాటు చేస్తున్నామన్నారు. ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు వేయిస్తున్నట్లు పేర్కొన్నారు. అనంతరం గ్రామానికి చెందిన పలువురు యువకులు తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి వేమిరెడ్డి దంపతులు టీడీపీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మురళి, ఎంపీడీఓ నాగేంద్రబాబు, రాష్ట్ర ఎంఎస్ఎంఈ డైరెక్టర్ రావెళ్ల రవీంద్రనాయుడు, టీడీపీ మండల అధ్యక్షులు ఏకోళ్ళు పవన్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, జిల్లా టీడీపీ అధికార ప్రతినిధి Chenchu Kishore Yadav, cooperative bank director Penuballi Krishna Chaitanya, Devireddy Ravinder Reddy, కూటమి నాయకులు, కార్యకర్తలు, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సోమరాజుపల్లికి ఈరోజు రావడం మా అదృష్టంగా భావిస్తున్నా. ప్రతి ఒక్కరూ మొహాల్లో ఆ కళ కనపడుతుంది, సంతోషం. ఈ సంతోషం కూడా మనం ముందుకి అభివృద్ధి అనేది కూడా ఇప్పుడే మీ ఎమ్మెల్యే గారు చెప్పాల్సినన్ని చెప్పింది. నేను చెప్పేది ఒకటే, ఆ వాటర్ ప్లాంట్ అమృతధార ప్లాంట్ దాదాపు 190 ప్లాంట్లు పెట్టున్నాం జిల్లాలో. ఈ 190 ప్లాంట్లు 2017 నుంచి పెడతా వస్తున్నాం. ఇట్లా ఇవి మెయింటెనెన్స్ కూడా విపిఆర్ ఫౌండేషనే చేయిస్తుంది. మెయింటైన్ చేయడమే చాలా కష్టం. అది మేమే తీసుకొని దాదాపు అన్ని ప్లాంట్లు కూడా ఈరోజు ప్రతి ప్లాంట్ నడుస్తుంది. ఇక్కడ కోవూరు కాన్స్టిట్యుయెన్సీ ఎత్తుకుంటే దాదాపు 27 ప్లాంట్లు పెట్టున్నాం. శంకర్ ఎన్ని పెట్టున్నాం ఒక కోవూరు కాన్స్టిట్యుయెన్సీలో. అట్లా ప్రతి దగ్గర కూడా ఉదయగిరి కానీ ఆత్మకూరు ప్రతి దగ్గర మన నెల్లూరు జిల్లాలో నాయుడుపేట అయితేమి, ఇక్కడ మన గూడూరు సైడ్ కానీ సర్వేపల్లి కానీ ప్రతి దగ్గర కూడా ఈ వాటర్ ప్లాంట్స్ పెట్టున్నాం. ఇవి అట్లే కంటిన్యూ కూడా చేస్తాము. ఇంకా అవసరం ఉంటే కూడా ఖచ్చితంగా మీరు వచ్చి అడగొచ్చు.
ప్లాంట్ పెట్టేదాన్ని కూడా, ఎందుకంటే మంచి నీళ్లు అనేది చాలా ముఖ్యం. అది ఇవ్వగలుగుతున్నామంటే మాకు చాలా సంతోషం కూడా. సో దీన్ని ఒక పెద్ద కార్యక్రమం తీసుకొని జిల్లా వ్యాప్తంగా మొత్తం ఈరోజు కూడా ప్రతి దగ్గర మేము చేయగలిగింది చేస్తున్నాం. ఇప్పుడు విపిఆర్ నేత్ర అని స్టార్ట్ చేసాం. కళ్ళు ఎవరికైనా కళ్ళు ఒక బస్సు ఇప్పుడు ఉదయగిరిలో ఉంది, కోవూరు కాన్స్టిట్యున్సీ కూడా త్వరలో మేబీ మార్చిలో వస్తుంది. అది ఏంటంటే మీ గ్రామానికి, ప్రతి గ్రామానికి వస్తుంది. మీ కళ్ళు చెక్ చేసుకొని కళ్ళద్దాలు కానీ చూపు సరిగా లేకపోతే కళ్ళద్దాలు అక్కడికక్కడే టెక్నీషియన్స్ ఉంటారు, తయారు చేసి మీకు ఫ్రేమ్లో ఎక్కించి గ్లాసులు ఇస్తాం. ఆ కార్యక్రమం కూడా జిల్లా మొత్తం చేయిస్తున్నాం. ఇప్పుడు ఉదయగిరిలో స్టార్ట్ చేసాం. దాదాపు I think 16,000 మంది ఈరోజు వరకు 4 మండలాలు అయినాయి. ఇప్పుడు దాకా 3 నెలల నుంచి 4 మండలాలు చేయగలిగాం. 16-17 వేల మంది చూశారు. 8,000, 9,000, 9,000 మంది గ్లాసులు కూడా ఇచ్చాం. సో ఈ కార్యక్రమం ప్రతి గ్రామంలో, నెల్లూరు జిల్లా ప్రతి గ్రామంలో చేయబోతున్నాం. అది కూడా మీ గ్రామానికి కూడా వస్తుంది. ఖచ్చితంగా మీరందరూ కూడా దాన్ని ఉపయోగించుకోండి. చాలా మంచి కార్యక్రమం. నెల్లూరుకు వచ్చి డాక్టర్ దగ్గరికి వచ్చేదానికంటే మీ ఇంటి ముందు వస్తుంది, మీ ఇంటి ముందు చూపించుకోవచ్చు. ఈ మధ్యనే ట్రైసైకిల్స్ ఇచ్చాం వికలాంగులకి. ప్రతి ఒక్కరికి కూడా జిల్లాలో, ఒక మీ కోవూరే కాదు, జిల్లాలో ఉండే కాన్స్టిట్యున్సీస్ అన్నిటికి కూడా ఎంతమంది వస్తే అంతమందికి దాదాపు 1100 ట్రైసైకిల్స్ ఇచ్చాం వికలాంగులు. ఈ రోజు కూడా ఎవరన్నా ఉంటే ఈ రోజు కూడా అంటే ఇస్తా ఉన్నాం. సో మేమిద్దరం వచ్చింది పాలిటిక్స్లోకి ఏదైనా మంచి చేయాలనే దీంతోనే వచ్చాము. మా ఉద్దేశం కూడా ఏంటంటే ప్రజలకి మనం ఉపయోగపడాలా అనే ఉద్దేశంతో మేమిద్దరం ఈరోజు దీంట్లో రావడం. ప్రతి ఒక్కరిని కూడా కోరుకునేది మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. గ్రామాల్లో ఇది మంచి గ్రామం కూడా, చాలా సంతోషం ఈరోజు ఈ గ్రామానికి మేము రావడం. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
ఈరోజు ఇక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే విపిఆర్ అమృతధార వాటర్ ప్లాంట్కి, పంచాయతీ ఆఫీస్కి శంకుస్థాపనకి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే సోమరాజపల్లి గ్రామస్తులు ఎంతో గొప్ప మెజారిటీతో నాకు ఓట్లేసి గెలిపించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఎలక్షన్ అయిన తర్వాత ఈ ఊరికి నేను రావడం ఇదే ప్రప్రథమం. ఎన్నోసార్లు రావాలనుకున్నాం, కానీ ఏదో ఒక కార్యక్రమం మీ ఊర్లో చేసిన తర్వాత రావాలని ఇన్ని రోజులు ఆగాం. కానీ మీరందరూ నా పక్క నిలబడ్డారు కాబట్టే నాకు కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి భారీ మెజార్టీతో నేను గెలవగలిగాను. చంద్రమోహన్ అన్నతో ఏదో తమాషకు చెప్తుంటాను నేను, కానీ మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని నాకు తెలుసు. ఈ గ్రామస్తుల కోసం ఏదైనా చెయ్యాలి అని చెప్పే ఉద్దేశంతోనే వీళ్ళు చెన్నన్న, చంద్రమోహన్ అన్న ఇద్దరు నన్ను వచ్చి అడిగినప్పుడు మొట్టమొదటగా ఇక్కడ వాటర్ ప్లాంట్ చాలా అత్యవసరం అని చెప్పి వాటర్ ప్లాంట్ పెట్టించడం జరిగింది. అలాగే మీ ఊర్లో ఇప్పటికీ ఇంచుమించు ఈరోజు మనం 1,05,00,000 అభివృద్ధి పనులు శ్రీకారం చుట్టడం చాలా సంతోషంగా ఉంది. గత ప్రభుత్వంలో పునాదులేసి వదిలేసిన హాస్పిటల్ని మనం 32 లక్షలతో పూర్తి చేసాం. పంచాయతీ ఆఫీస్కి నోచుకొని సోమరాజుపల్లి గ్రామంలో ఈరోజు ఇక్కడ 5 లక్షల స్థలం తీసుకుని 32 లక్షలతో పంచాయతీ ఆఫీస్కి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అలాగే మీరందరూ ఎన్నోసార్లు నా దగ్గరకు వచ్చి అమ్మ మా రోడ్డు మా రోడ్డు అని అడగడం జరిగింది. ఆ రోడ్డు ఎందుకనో అది శాంక్షన్ చేసిన దానికి ఆ భాషలో చెప్పాలంటే మామూలుగా దానికి హెడ్ అనేది లేదు, అది తిరిగి శాంక్షన్ కావటం లేదు, దానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. అయినా కూడా మనం మళ్ళీ దాన్ని టెక్నికల్గా ఏం ఇష్యూస్ ఉన్నాయో చూసి తిరిగి దాన్ని పెట్టాం. ఈ లోపల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఇక్కడ మనం ఈ రోడ్ని గుంతలు లేకుండా దాన్ని సరి చేసుకోగలిగాం. మెటల్ రోడ్డు వేసుకున్నాం. ఇప్పుడే నేను వచ్చేటప్పుడు కూడా చూశాను. రాబోయే రోజుల్లో తప్పకుండా ఆ రోడ్డు మీకు కంప్లీట్ చేపించి ఇస్తానని చెప్పి కూడా నేను మాట చెప్తున్నాను. అలాగే శ్మశానానికి మీరు దారి లేదని చెప్పినప్పుడు 3 లక్షలతో శ్మశానానికి వెళ్ళి దారిని ఒక సీసీ రోడ్డు కూడా నిర్మించుకున్నాం. 3 లక్షలతో మరో సీసీ రోడ్డు కూడా ఈరోజు మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అలాగే మీకు ఇక్కడ ఎంతో మంది ఆక్వా రైతులు ఉన్నారు, మీకు అందరికీ తెలుసు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమము, అభివృద్ధి సమపాలనలో తీసుకెళ్తూ ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ప్రజలకి ఏ టైంలో ఏం చేయాలో అని ఆలోచించి ఏవైతే మీకు చెప్పామో సూపర్ 6 పథకాలు చెప్పామో అవన్నీ సూపర్ హిట్. ప్రతి ఒక్కటి 1వ తేదీ పెన్షన్ ఇస్తున్నాం. తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇచ్చాం. అలాగే ఫ్రీ సిలిండర్లు ఇవ్వడం జరిగింది, స్త్రీలకి ఫ్రీ బస్ ఇవ్వడం జరిగింది. అలాగే మనం ల్యాండ్ యాక్ట్, ఎంతో మంది రైతులున్న మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ల్యాండ్ యాక్ట్ రద్దు చేసి ఇప్పుడు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే అన్నదాత సుఖీభవ ఇచ్చారు. తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గానికి ఎంతో మంది మత్స్యకార సోదరులు, ఆక్వా రైతులు ఉన్న దగ్గర మనకి మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అలాగే ఇంతకు ముందు ప్రభుత్వంలో 3.5 రూపాయి యూనిట్ కరెంట్ ఉంటే ఈరోజు 1.5 రూపాయి ఆక్వా రైతులకి కరెంట్ కూడా అందిస్తున్నాం. అలాగే మామూలు కరెంట్ కూడా యూనిట్ మీద 13 పైసలు మనం తగ్గించడం జరిగింది. ఈ రకంగా చెప్తూ పోతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కార్యక్రమాలు పేద ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. ఈరోజు ఇప్పుడే చూస్తే మీరు చూసారు అందరు, ఇక్కడ మీ ఊర్లో ఇందుకూరుపేట మండలంలో మనం ఓపెన్ చేసాం. స్వచ్ఛ భారత్ కింద మనకి కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇందుకూరుపేట మండలం కోవూరు పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని ఇప్పుడే ఇక్కడే స్టార్ట్ చేశారు. ఒక వ్యాన్లో సామాన్లన్నీ మీ దగ్గరికి తీసుకొస్తారు. మీ దగ్గర ఏవైతే పనికిరాని బాటిల్స్ ఇలాంటివన్నీ, అంటే డ్రై వేస్ట్ అంటారు దాన్ని, అదంతా మీరు ఇంతకు ముందు మీకు అందరికి గుర్తే ఉంటుంది, ఎర్రగడ్డల బండులోళ్ళు, ఇనుప సామాన్ల కోసం వచ్చేవాళ్ళు, వాళ్ళందరూ వచ్చేవాళ్ళు. అలాగే ఇప్పుడు మన ప్రభుత్వం ఒక వ్యాన్ పెట్టి దాంట్లో గృహిణులకు పనికొచ్చే సామాన్లన్నీ పెట్టి ప్రభుత్వమే ఆ డ్రై వేస్ట్కి ఒక ధర నిర్దేశించి మీరు ఊర్లు క్లీన్గా మేజర్గా ఇది ఎందుకు పెట్టారంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి పల్లె ప్రతి గ్రామం చక్కగా ఉండాలని, పరిశుభ్రంగా ఉండాలని స్వచ్ఛ భారత్లో భాగంగా ఇది మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఈరోజు ఇంచుమించు మన ఆంధ్రప్రదేశ్లో ఈ కార్యక్రమంలో సుమారు 147 బండ్ల దాకా ఇవ్వడం జరిగింది. దాంట్లో కోవూరును కూడా ఎన్నుకొని కోవూరు మండలానికి అలాగే ఇందుకూరుపేట మండలానికి ఇవ్వడం జరిగింది. ఇది వారంలో 2 రోజులు ఒక్కొక్క గ్రామానికి, లేదంటే రోజుకొక గ్రామానికి అలా పంపించి అన్ని గ్రామాలకి వచ్చే విధంగా గృహిణులకు ఎంతో పనికొచ్చే విధంగా, అలాగే మనకి ఊర్లో చెత్త లేకుండా క్లీన్ చేసే విధంగా ఇది పనికొచ్చింది. ఇలాంటి ఇవి చూసుకుంటే మనకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంతో అండగా ఇది పేదల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అని నిరూపించుకునే విధంగా మనందరినీ ముందుకు తీసుకెళ్తారు. కాబట్టి అలా ఉండాలి. మీకు అందరికీ చెప్పినట్టు మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు విద్యారంగాన్ని ఎంతో అభివృద్ధి తీసుకొచ్చారు. అలాగే మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది నిరుద్యోగ యువకులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనం అధికారంలోకి వచ్చినాక ఉద్యోగాలు వస్తాయి అని చెప్పి మీకు అందరికీ చెప్పడం జరిగింది. తప్పకుండా 30 ఏళ్ళ నుంచి మూలపడిపోయిన మన ఇస్కాన్ సిరీస్లో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు అందరూ కలిసి దాంట్లో కదలిక తీసుకొచ్చారు. మన కలెక్టర్ గారు అందరూ అక్కడ రాబోయే రోజుల్లో 3 ఫ్యాక్టరీలు వస్తున్నాయి, ఇంకా కూడా ఎన్నో రాబోతున్నాయి. యువతకి ఉపాధి అందించే దిశలో మన కోవూరు కాన్స్టిట్యున్సీ ముందుకెళ్తుంది. సో ఈరోజు మనం ఈ కార్యక్రమం ఇంత చక్కగా ఏర్పాటు చేసిన సోమరాజుపల్లి తెలుగుదేశం నాయకులకి, ముఖ్యంగా చంద్రమోహన్ అన్నకి, అలాగే చెన్నన్నకి, అలాగే రవీంద్ర అన్నకి, అందరికీ, ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకి సోమరాజుపల్లిలో అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.